Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే బాగేపల్లి, కలకడ ఈ మూడు మార్కెట్లలో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు రెండవ తేదీ జనవరి నెల. ముందుగా మనము బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో నూట ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one eighty rupees top price in Bagepalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల రూపాయల వరకు అయితే కలకడ టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ అనంతపురం టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈ పొడికాయలు మినహాయిస్తే యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నూట యాభై రూపాయల వరకు అయితే అనంతపురం మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to one fifty rupees top price in Anantapuram tomato market. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.